ఆదినారాయణ రెడ్డి అదేవిధంగా జేసీ ప్రభాకర్ రెడ్డి వీరిద్దరి మధ్య వివాదం రోజు రోజుకి తారాస్థాయికి వెళ్ళిపోతుంది. ఎస్పీకి జేసీ ప్రభాకర్ రెడ్డి ఘాటైన లేఖ కూడా రాశాడు. ఆయన ఏమని రాశాడంటే, ఆర్టీపీపీలో ఫ్లై యాష్ తీసుకెళ్లేందుకు మా వాహనాలని ఆదినారాయణ రెడ్డి అన్న కుమారుడు భూపేష్ రెడ్డి వర్గీయులు అడ్డుకుంటున్నారు. అయినా మేం సంయమనం పాటించాం. వాళ్ళు చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకుంటున్నారు. అందుకే వైఎస్ఆర్ జిల్లా నుంచి వచ్చే సిమెంట్, ఇసుక వాహనాలని మేము కూడా అడ్డుకున్నాం. మీరు కోరిన మీదట వాటిని నడవడానికి అనుమతించాం. మా వాహనాలను అడ్డుకోకూడదని మేము కోరాం. అయినా పరిస్థితి మారలేదు. రేపు మేము ఆర్టీపీపీకి వాహనాలు పంపుతున్నాం. వాళ్ళు ఆపితే మేమంత ఈజీగా తీసుకోం. ఇటీవల వారు అదానీ సంస్థ మీద కూడా అటాక్ చేశారు. మేము అలాంటి వాళ్ళం కాదు. రేపు మా వాహనాలను అడ్డుకుంటే మాత్రం వారి వేధింపులను సహించేది లేదు. తప్పకుండా సరైన సమాధానం చెప్తాం అని చెప్పేసి జేసీ ప్రభాకర్ రెడ్డి ఘాటైన లేఖ కూడా రాయడం కూడా జరిగింది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా సొంత నాయకులు దోచుకుంటున్నారో, పంచుకుంటున్నారో, జోబులు నింపుకుంటున్నారో వీటిని బట్టే మనకి అర్థమైపోతుంది.